హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Rakshitha's home foods. రోజు అందరికీ ఎంతో ఇష్టమైన మైసూర్ బోండాని చాలా పర్ఫెక్ట్గా చేద్దాం అనుకున్నా, కానీ నేను చేసిన 2 మిస్టేక్స్ వల్ల అవి అంత పర్ఫెక్ట్గా రాలేకపోయాయి. సో ఇప్పుడు నేను చేసిన ఆ 2 మిస్టేక్స్ ఏంటి, అసలు పిండిని ఏ విధంగా కలుపుకోవాలి, ఏ విధంగా కలుపుకోకూడదు అనే దాని గురించి ఇప్పుడు నేను చెప్తాను. bonda టేస్ట్ కానీ ఆ స్పంజినెస్ కానీ లోపల ఎయిర్ గ్యాప్స్ ఫిల్ అయ్యి చాలా బాగా వచ్చాయి. సో ఇప్పుడు ఈ ప్రాసెస్ చూద్దాం. దీనికోసం ముందుగా ఒక కప్పు పుల్లటి పెరుగును తీసుకోవాలి. తీయటి పెరుగు అస్సలు బాగోదు బోండాకి, ఇక్కడ పుల్లటి పెరుగునే వాడాలి. నేను కూడా పుల్లటి పెరుగునే వాడినా. ఇలా విస్కర్తో మంచిగా విస్క్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కుకింగ్ సోడాని వేసుకోవాలి, అదే తినే సోడాని. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసుకొని ఇవి అంతా మంచిగా కలిసే విధంగా మంచిగా విస్కర్తోని మంచిగా కలుపుకోవాలి. పెరుగు, కుకింగ్ సోడా ఈ రెండింటి రియాక్షన్ వల్ల ఇలా ఎయిర్ గ్యాప్స్ ఫిల్ అయితే, సో ఇందులోకి ఏ కప్పుతోనైతే మనం పెరుగు తీసుకున్నామో అదే కప్పుతోనే ఒక కప్పు వరకు మైదా పిండిని లేదంటే గోధుమ పిండిని కూడా వాడుకోవచ్చు. ఇందులోకి 1 లేదా 2 టేబుల్ స్పూన్ల వరకు మనం రైస్ ఫ్లోర్ని వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మనకు బ్యాటర్ కన్సిస్టెన్సీని బట్టి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఉండలేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా చేతితో బాగా కలుపుకోవాలి. పైనుంచి కిందికి కొడుతూ బాగా బీట్ చేసుకున్నట్టుగా మంచిగా కలుపుకోవాలి. సో ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీరా, పచ్చిమిర్చి, అల్లంని ఇలా సన్నగా తురుముకొని కొంచెం క్రష్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కరివేపాకును కూడా చిన్నగా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకున్నాను. వీటన్నిటిని మంచిగా కలిసేటట్టు మంచిగా ఇలా కొడుతూ కలుపుకొని దీనిపైన ఒక క్లాత్ను కానీ లేదంటే ఇలా ప్లేట్ను కానీ పెట్టి ఒక 1 అవర్ సేపు మనం రెస్ట్ ఇవ్వాలి. ఆఫ్టర్ 1 అవర్ తర్వాత పిండిని డిస్టర్బ్ చేయకుండా మనం చేతికి పిండి అంటుకోకుండా ఉండడానికి కొంచెం వాటర్లో డిప్ చేసుకొని పిండిని కొద్ది కొద్దిగా చేతులతో తీసుకొని మనం ఆయిల్లో డ్రాప్ చేసుకోవడమే. ఇలా చేతిలోకి తీసుకొని మన చూపుడు వేలిని కిందికి అనేసి ఇలా ప్రెస్ చేస్తే మనకు కావలసిన షేప్లో bonda షేప్లో వచ్చేస్తాయి బోండాలు అనేటివి. వీటిని మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే కడాయిలో bonda మునిగేంత వరకు ఆయిల్ లేకపోవడం వల్ల ఇలా అది స్ప్రెడ్ అవుతుంది చూడండి. ఇలా స్ప్రెడ్ బట్ దానిపైన ఆయిల్ లేదు కావడం వల్ల దాని లోపలికి ఆయిల్ ఫిల్ అయిపోయింది. సో అందుకని ఆ పైన పొంగకుండా కింద మాత్రమే రెడిష్గా మారి ఇప్పుడు నేను ఇంకో చిన్న కడాయిలో నిండుగా ఆయిల్ పోసుకున్నాను. అలాగే ఇలా డ్రాప్ చేశాను, 1 by 1 drop చేశాను. సో బోండాలు కరెక్ట్ షేప్లో వచ్చాయి, అంతగా ఆయిల్ పీల్చలేదు. నేను కలుపుకున్న పిండి కన్సిస్టెన్సీ కూడా చాలా లూజ్గా ఉంది. రెండవది కడాయిలో నిండుగా ఆయిల్ పోసుకోకపోవడం.
సో నేను చేసిన ఈ 2 మిస్టేక్స్ వల్ల బోండాలు అనేవి కరెక్ట్ షేప్లో రాలేదు, అలాగే లైట్గా ఆయిల్ పీల్చాయి. సో నేను చేసిన ఈ 2 మిస్టేక్స్ మీరు కూడా చేయకుండా ఉండడానికి ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. bonda టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ చాలా బాగుంది. లోపల గుల్లగా ఎయిర్ గ్యాప్స్ ఫిల్ అయ్యి చాలా టేస్టీగా ఉన్నాయి, అచ్చం బయట కొన్నట్లే. సో ఇలా 2 రకాల చట్నీతో సర్వ్ చేసుకొని తింటే చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నేను చేసిన మిస్టేక్స్ని రెక్టిఫై చేసుకుంటారని, అదేవిధంగా నేను కూడా నెక్స్ట్ టైం ఇలాంటి మిస్టేక్స్ చేయకుండా నెక్స్ట్ టైం పర్ఫెక్ట్ mysore bonda రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేసుకోండి. ఇలాంటి simple and easy quick recipes కోసం రక్షిత హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, సో that నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. ఎవరైతే ఈ వీడియోను చివరి వరకు చూసారో వాళ్ళందరికీ thank you so much. Thanks for watching. Bye.